చూడము, మనం ఆల్రెడీ అనుపాతాలు ఏంటని చెప్పుకున్నాం, అనుపాతాల్లో రకాలు ఒకటి చెప్పుకున్నాం. చూద్దాం అనుపాతాల్లో ఒకసారి ఒక లెక్క చూడండి. ఒక స్కోరు ఏదమ్మా, ఒక స్కోరు కలముల ఖరీదు 220 రూపాయలు. ఒక స్కోరు కలముల ఖరీదు ఎంత? 220 రూపాయలు. అయినా డజను కలముల ఖరీదు ఎంత? కలములు అంటే పెన్స్, ఓకేనా? ఇంగ్లీష్ మీడియంలో కలములు అంటే ఏంటంటే పెన్నుని తెలుగులో ఏమంటారంటే కలములు అని అంటారు. స్కోర్ అంటే ఎన్ని వస్తువులు తెలియాలి, అలాగే డజన్ అంటే ఎన్ని వస్తువులు తెలియాలి. చూడము, ఒక స్కోర్ అనగా 20 వస్తువులకు సమానము. ఒక స్కోర్ అనగా 20 వస్తువులకు సమానము. అలాగే ఒక డజను అనగా 12 వస్తువులకి సమానము. ఓకేనా? ఒక స్కోర్ అనగా 20 వస్తువులు, ఒక డజన్ అనగా 12 వస్తువులు. ఒక దస్తా అంటే 24 వస్తువులకు సమానం. ఒక దస్తా అనగా 24 వస్తువులు సమానం. ఇది చాలా ఇంపార్టెంట్, అలాగా గుర్తుంచుకోండి. ఓకేనా? చూడము ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒక స్కోర్ అంటే ఎంత అని తెలుసు మనకి? 20 వస్తువులు. అంటే 20 పెన్నుల ఖరీదు ఎంత ఇచ్చాడు? 220 రూపాయలు ఇచ్చాడు. 20 పెన్నుల ఖరీదు ఎంత? 220 రూపాయలు. సో డజన్ అంటే ఎన్ని పెన్నులు? 12 పెన్నులు. 12 పెన్నుల ఖరీదు ఎంత తెలియదు కాబట్టి ఎక్స్. ఓకేనా? సింపుల్ క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. ఎక్స్ is equal to, ఓకేనా, 220 ఇంటూ 12 బై 20 కిందకు వచ్చేది. 0కి 0, 2 1 2 6. ఓకేనా? ఎక్స్ is equal to 22 into 6 కదా. ఎక్స్ is equal to 6 2 12, 1 2 6 2 12 1 ఎంత? 13, 130, 132. అంటే ఒక డజన్ పెన్నుల ఖరీదు ఎంత వచ్చింది? 132 వచ్చింది. సో చాలా సింపుల్. ఈ లెక్కను మనము 30 to 45 సెకండ్స్లో చేసుకోవాలి. ఆ స్పీడ్లో మనకి అయిపోద్ది కూడాను. ఓకేనా? నెక్స్ట్ వన్ సేమ్ ఎలాంటిదే ఇంకో లెక్క చూద్దాం. చూడండి, రెండో లెక్క. ప్రసాద్ మార్కెట్లో 5 కేజీలు బంగాళదుంపలు కొన్నాడు. ఎన్ని కేజీలు కొన్నాడు? 5 కేజీలు. అయినా మనకి ఇక్కడ 2 కేజీల ధర 36 రూపాయలు అని చెప్పాడు. అయినా 5 కేజీల ధర ఎంత? చూడండి, ఏం లేదు ఇక్కడ. 2 కేజీల ధర ఎంత అంటే 36 రూపాయలు. ఇప్పుడు ఏం కావాలి? 5 కేజీల ధర కావాలి. 5 కేజీల ధర ఎంత అంటే ఎక్స్ అనుకుందాం. క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. ఎక్స్ is equal to 36 into 5 by 2 అయిపోయాయి లెక్క, ఇంకేం లేదు ఆన్సర్. 2 1 2 1 2 8 అంతే 18. ఎక్స్ is equal to 18 5 ఎంత? 90. సో వచ్చిందా లేదా? అంటే 5 కేజీల బంగాళదుంపల ధర ఎంత అంటే 90 రూపాయలు. అయిపోయా.
ఓకేనా? సో మనకి అనుపాతాల్లో నుండి ఎక్కువగా లెక్కలు వస్తాయి, అనుపాతంలో ఉన్న లెక్కలు చాలా ఈజీ. ఓకేనా? చూద్దాం నెక్స్ట్ మోడల్ కూడా అలాగే చూస్తూ ఉన్నాను. చూడమ్మా, ఆల్రెడీ మనము అనుపాతంలోనికి వచ్చేసరికి అనులోమ అనుపాతం తెలుసుకున్నాము, విలోమ అనుపాతం కూడా మనం తెలుసుకున్నాం. సో ఇదేంటంటే మిశ్రమ అనుపాతం. మిశ్రమ అనుపాతం అంటే ఏం లేదు, ఓకేనా? అనులోమ అనుపాతాన్ని విలోమ అనుపాతాన్ని రెండింటిని కలిపిందే మిశ్రమ అనుపాతం. చూద్దాం ఏం చూసారంటే ఇక్కడ ఏమేమి రాసింది చూసుకోండి. M1 D1 M1 by OD1 is equal to M2 D2 M2 by OD2. So the most important sum of the formula, చాలా ఎక్కువ సమ్స్, ఓకేనా? చాలా ఎక్కువ సమ్స్, ఓకేనా? అటు కాంపిటేటివ్లో ఎలాగ తీసుకున్నా కూడా మనకి నిష్పత్తి అనుపాతాల నుండి వచ్చే ప్రతి ప్రాబ్లం కూడా ఇదే ఫార్ములా మీద ఉంటుంది ఎక్కువగా. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా, అటు రైల్వే తీసుకోండి, ఇటు ఎస్ఎస్సి తీసుకోండి, అటు కానిస్టేబుల్ తీసుకోండి, ఇటు డిఎస్సిలో తీసుకున్నా కూడా, ఓకేనా, ఎక్కువగా ఇదే ఫార్ములాని యూజ్ అవుతుంది. ఓకేనా? చూద్దాం. ఇక్కడ ఎం అంటే, ఓకేనా, మెన్ అని అర్థం. ఇక్కడ ఎం అంటే ఏంటి? మెన్. ఓకేనా? సో ఇక్కడ డి అంటే, ఇక్కడ డి ఉంది కదమ్మా, ఇక్కడ డి అంటే డేస్ అని అర్థం. ఇక్కడ సెకండ్ ఎం ఉంది చూసారా? ఓకేనా? సెకండ్ ఎం, ఈ సెకండ్ ఎం అంటే అర్థం ఏంటంటే మోర్. ఓకేనా? అంటే ఇంకా ఎక్కువ ఏదైనా డేటా ఇచ్చాడా, ఆ డేటా అనేది మోర్లోకి వెళ్తుంది. సో ఇక్కడ ఓడి అని ఉంది కదండి, ఈ యొక్క ఓడి అనేది అదర్ డేటా. ఓకేనా? అంటే దానికి రిలేటెడ్గా ఇంకేమి ఇచ్చాడా అవుట్ ఆఫ్ డేటా. సార్ ఇవి ఎలా సార్ మేము గుర్తించడం అనేది మనం లెక్కలోనికి వెళ్తేనే మనకు అర్థమవుతుంది ఇది దేనిని ఎలా గుర్తించాలి అనేది. M1 D1 M1 by OD1 is equal to M2 D2 M2 by OD2. ఓకేనా? ఇది క్యాపిటల్ ఎమ్, ఇది స్మాల్ ఎమ్, అది మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. సో M1 D1 ఇచ్చాడు అనుకోండి, అప్పుడు M2 D2 అవుద్ది. M1 D1 ఇచ్చి OD1 ఇచ్చాడు అనుకోండి, అవతల మనకు కావాల్సింది M2 D2 OD2. So M1 D1 M1 అనుకోండి, ఓకేనా? సో M2 D2 M2. ఓకేనా? సో చాలా ఎక్కువగా మనకి చాలా ఇంపార్టెంట్ అనేవి ఇదే దీని మీద ఉంటుంది. ఈ డేటా ఇస్తాడు, ఈ డేటా ఇస్తాడు, ఈ డేటా ఇస్తాడు, ఇది ఇస్తాడు, ఇది ఇస్తాడు, ఇది కనుక్కోమంటాడు. ఓకేనా? లేదా ఇది ఇచ్చి, ఇది ఇచ్చి, ఇది ఇచ్చి దీన్ని కనుక్కోమంటాడు. లేదా ఈ రెండు ఇచ్చి ఇందులో ఒకటి ఇచ్చి ఇంకొక విలువని కనుక్కోమంటాడు, ఫైండ్ అవుట్ చేయమంటాడు. సో ఈ వే ఆఫ్లో మనకి ఎక్కువగా లెక్కలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ రైల్వేలో కూడా ఇదే మోడల్లో ఇచ్చాడు. ఓకేనా? అలాగే టెట్కి కూడా ఈ లెక్క వచ్చిందండి. ఓకేనా? 2017 టెట్లో కూడా ఈ లెక్క ఉంది, చూసుకోవచ్చు మనం. చూడండి ఒకసారి, మీకు ఫార్ములా కూడా నేను ఆల్రెడీ చెప్పాను, ఆ ఫార్ములా బేస్లోనే చేస్తాను. 6 గుర్రాలు, ఎన్నండి? 6 గుర్రాలు.
M1 ఎంత అది? 6 గుర్రాలు. M1 అంటే ఏంటి అని చెప్పాను? మెన్. మెన్ అంటే ఇక్కడ ఏమున్నాయి? గుర్రాలు. ఓకేనా? గుర్రాలను ఇక్కడ మెన్నగా తీసుకుంటాం. ఓకేనా? 216 కేజీల గడ్డిని ఎంత అంటే 216 కేజీల గడ్డిని ఇక్కడ D1 కూడా ఇచ్చాడు. D1 అంటే డేస్, డేసే కదా, ఎన్ని రోజుల్లో వేసిందండి ఇది? ఓకేనా? అంటే 6 గుర్రాలు 8 రోజుల్లో ఎంత గడ్డిని వేసాయి? అవుట్ ఆఫ్ డేటా ఇది. ఎంత గడ్డిని వేసాయి? 216 కేజీల గడ్డిని 6 గుర్రాలు 8 రోజుల్లో వేసాయి. ఇప్పుడు ఏం కావాలి వాడికి? M2 ఇచ్చాడా లేదా? ఎన్ని గుర్రాలు? 8 గుర్రాలు. ఎన్నండి? 8 గుర్రాలు. ఎన్ని రోజుల్లోనా? 3 రోజుల్లో ఎంత గడ్డిని వేస్తాయి అని అంటాడు. చూడండి ఇక్కడ లెక్క నీట్గా అర్థం చేసుకోవాలి ఇక్కడని. చూడండి ఒకసారి అలాగా 6 గుర్రాలు, ఓకేనా, 8 రోజుల్లో 216 కేజీల గడ్డిని మేస్తే 8 గుర్రాలు 3 రోజుల్లో ఎంత గడ్డిని మేస్తాయి? మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు కదా, M1 D1 by OD1 is equal to M2 D2 by OD2. ఓకేనా? ఇంతే. M1 ఎంత? 6. ఓకేనా? D1 ఎంత? 8. OD1 ఎంత? 216. That is equal to M2 ఎంత? 8. D2 ఎంత? 3. ఓకేనా? OD1 ఎంత? X. ఏం తెలియదు కాబట్టి ఏమనుకుంటామమ్మా దీన్ని? X అని అనుకుంటాం. ఓకేనా? క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. 8కి 8 ఎలాగపోద్ది, 3 ఒకట్ల 3 రెళ్ళ. ఓకేనా? ఏమవుతుంది ఇక్కడ? 2x is equal to 216 వచ్చిందా లేదా? X is equal to 216 by 2 వేయండి. ఓకేనా? X is equal to 2 ఒకట్ల 2 ఒకట్లకి 1. ఓకేనా? 0 2 8 16. X is equal to 108 kgs. అంటే 3 రోజులలో, ఎన్ని రోజుల్లో? 3 రోజుల్లో 8 గుర్రాలు ఎన్ని కేజీలు గడ్డిని మేస్తున్నాయి అంటే 108 కేజీల గడ్డిని మేస్తున్నాయి. సింపుల్గా ఈ ఫార్ములా వేసుకుని ఆ ఫార్ములా సబ్స్టిట్యూట్ చేస్తే తగ్గొట్టేసాం. ఓకేనా? చాలా స్పీడ్గా చేస్తే ఇది ఎంతసేపు కాదు. ఓకేనా? ఇదే మోడల్ చాలా ఇంపార్టెంట్ మనకి, ఎక్కువగా కాంపిటేటివ్ సైడ్ అడిగే లెక్కలు కూడా ఇవే మోడలు. ఓకేనా? చూడమ్మా, చాలా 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 ఇంపార్టెంట్ ఈ లెక్క, చాలా అంటే చాలా ఇంపార్టెంట్, 5 స్టార్ లెక్క. ఆల్రెడీ గ్రూప్ డిలో వచ్చిన లెక్క ఇది. నేను చెప్పే బోర్డు మీద చెప్పే ప్రతి లెక్క కూడా ఆల్రెడీ ప్రీవియస్ ఏదో ఒక పేపర్లో నుండి తీసుకుని నేను చెప్తున్నాను. ఓకేనా? సో చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా వినండి, లెక్కను ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకండి, అలాగే చూడండి. 17 మంది ఫస్ట్ ఫార్ములా వేసుకుందాం. M1 D1 M1 by OD1 is equal to M2 D2 M2 by OD2 అంతే కదా. చూద్దాం ఏది ఏంది ఏంటి. M1 కావాలి, D1 కావాలి, M1 కావాలి, OD1 కావాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఓకేనా M2 కావాలి, D2 కావాలి, ఓకేనా స్మాల్ M2 కావాలి, OD2 కూడా. ఓకేనా? ఏం అడిగాడు లెక్కలో కూడా చూద్దాం. చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా చూడండి. ఎందుకు ఈ లెక్క ఎన్నిసార్లు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నానో కూడా అర్థం చేసుకోండి. 17 మంది వ్యక్తులు 2/5 వంతు అంటే 2/5 భాగం వంతు పనిని ఎన్ని రోజుల్లో చేశారంటే 18 రోజులలో. రోజుకి ఎన్ని గంటల పాటు చేశారంటే 8 గంటల పాటు కష్టపడిన పని పూర్తి చేయగలరు. అంటే 5 భాగాలు ఇక్కడ టోటల్ భాగాలు ఏంటంటే 5 భాగాలు అని అర్థం. ఈ 5 భాగాలలో ఒక 2 వంతులు, ఓకేనా, 5 భాగాల్లో ఒక 2 వంతుల పనిని 17 మంది వ్యక్తులు 18 రోజుల్లో 8 గంటల పాటు కష్టపడి చేయగలరు. మనం లెక్క అర్థం చేసుకుంటే ఆన్సర్ అదే వస్తుంది. ఓకేనా? ఆన్సర్ ఎక్కడికి వెళ్ళిపోతుంది, లెక్క మనకు ముందు అండర్స్టాండ్ అవ్వాలి. ఓకేనా? సో M1 అంటే ఎంత అండి? 17 మంది. D1 అంటే డేసే కదండి, ఎన్ని రోజులు అంటే ఇక్కడ 18 రోజులు. M2 అంటే టైం, టైం అనేది ఇచ్చాడు లేదా, ఇలాంటివన్నీ కూడా మోర్ వాల్యూలో వస్తాయి. ఎంత అంటే ఇది 8 గంటలు. ఓడి అంటే అవుట్ ఆఫ్ డేటా, ఇది దీనికి అవుట్ ఆఫ్ డేటా కదమ్మా. ఈ 2/5 అనేది ఇక్కడ అవుట్ ఆఫ్ డేటాగా వేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు చూద్దాం సెకండ్ వన్కి వెళ్దాం. M2 కావాలి, D2 కావాలి, స్మాల్ M2 కావాలి, OD2 కావాలి. OD2 simple అమ్మ. ఇక్కడ చూడండి 5 భాగాల్లో 2 వంతులు. ఇక్కడ ఏమన్నా మిగిలిన పనిని అంటే 5 వంతుల పనిలో 2 వంతుల పని వాళ్ళు చేయగలరు. ఇంకెంత మిగిలిపోయింది? 5 వంతుల్లో ఇంకెన్ని వంతులు మిగిలిపోయి? 3 వంతులే కదా మిగిలిపోయి. అంటే 3/5 వంతు పనిని ఎంత మిగిలిన పనిని అంటే ఎంత 3/5 వంతు పనిని రోజుకు 9 గంటలు, గంటలు అంటే ఇక్కడే కదమ్మా, మోర్ వాల్యూలోనే కదా. రోజుకు 9 గంటల పాటు కష్టపడుతూ ఎన్ని రోజుల్లోనా? 6 రోజుల్లో చేయవలెనన్నా ఇంకా ఎంతమంది వ్యక్తులను అదనంగా చేర్చుకోవాలి? ఇక్కడ ఏమడిగాడో చూసారా? ఈ వాల్యూ కూడా ఇంకా అడగలేదు మనకి. ఇంకా అదనంగా ఎంతమందిని చేర్చుకోవాలి అని అడిగాడు. ఓకేనా? చూడండి దీన్ని ఎక్స్ అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి నీట్గా అలా ఏం లేదు, ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఓకేనా? ఫార్ములాలో ఎలా సబ్స్టిట్యూట్ చేయాలి? ఓకేనా? M1 ఎంతమ్మా మనకి 17, D1 ఎంత అండి 18, స్మాల్ M1 ఎంత 8, అవుట్ ఆఫ్ డేటా ఎంత వచ్చింది 2/5, that is equal to M2 ఎంత వచ్చింది ఎక్స్, ఓకేనా? M2 ఎంత వచ్చింది? ఎక్స్. M2 D2 ఎంత? 6. M2 ఎంత? 9. సో OD2 ఎంత వచ్చిందమ్మా? 3/5 వచ్చింది. ఓకేనా? 9 ఒకట్ల 9 2 18. సో ఎక్స్ వాల్యూ కావాలి కదా మనకి. ఎక్స్ is equal to 17 into 2 into 8. యువతలు ఉన్నటువంటి భిన్నాన్ని చూడమ్మా, 6/3/5, 6/3/5 కదా. అంటే యువతలు ఉన్న భిన్నం వస్తే ఏమవుద్ది? తిరగబడితే లేదా? ఓకే, 3/5 బై హోల్ బై ఇక్కడ 2/5 ఉంది కదా, ఇంటూ 6 అంటే 6/3/5. అది వస్తే అటు ఏమవుద్ది? 3/5/6 అవుతుంది కదా. అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి భిన్నాన్ని రైట్ సైడ్ వచ్చేసరికి ఏమైంది? టోటల్గా తిరగబడింది. ఓకేనా? ఇప్పుడు సింపుల్ తగ్గడం అంటే 2 ఒకట్ల 2 ఒకట్ల అంటే 1/5 కదమ్మా ఇది. సో అలాగే 2 3 6, 2 4 8, 3 ఒకట్ల 3 ఒకట్ల, ఇది 1/5, ఇది 1/5. సో దీనికి ఇది పద్ద లేదా? కీలకతం దుందుకరం బంద్ కరం. ఎక్స్ is equal to 17 4 ఎంతమ్మా? 17 4 ఎంత? 68. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందైతే మనకి. సో అంటే 2/5 వంతు పనిని 17 మంది 18 రోజుల్లో 18 రోజుల్లో రోజుకి 8 గంటల పాటు కష్టపడితే చేసేస్తారు. కానీ అదే 3/5 వంతు పనిని, ఓకేనా, ఎంత 3/5 వంతు పనిని 9 గంటల పాటు 6 రోజుల్లో, ఓకేనా, 68. ఓకేనా? అంటే మనకి మొత్తము ఎంతమంది కావాలి అప్పుడు? 68 మంది కావాలి. కానీ ఇక్కడ లెక్కేమడిగాడు? అదనంగా ఎంతమంది, అదనంగా ఎంతమంది అన్నాడు. ఓకేనా? 2/5 వంతు భాగానికి ఎంతమంది వచ్చారంటే 17 మంది. మనకి ఇక్కడ 3/5 భాగానికి ఎంతమంది? 68 మంది వచ్చారు. 65/68 మైనస్ 17 చేయండి, ఎంతమంది వస్తున్నారు? 1 6లో 1 తెచ్చా 5, అంటే 51 మంది మనకి ఇక్కడ అదనంగా పనిచేస్తున్నారు. ఓకేనా? ఇది లెక్క. అర్థమైంది అనుకుంటున్నాను. చాలా సింపుల్, ఏం లేదు, ఫార్ములాలు దాన్ని సబ్స్క్రిప్ట్ చేస్తూ వచ్చేది ఆన్సర్. కానీ ఇక్కడ లెక్క ఏమడిగాడు అంటే ఎంతమంది వ్యక్తులు అదనంగా చేర్చుకోవాలి అంటే 51 మందిని అదనంగా చేర్చుకోవాలి. మీరందరూ కూడా గాబర్లో 68 ఉంది, ఓకే, ఆప్షన్ బి 68, ఆప్షన్ డి అనేది ఇక్కడ 51 కూడా ఉంటుంది. ఇక్కడ చూడము, మనకు ఆప్షన్ డి ఇక్కడ బి కనబడుతుంది. ఆప్షన్ బి ఇది ఎలా దుద్దేస్తాము లేదా రైట్ మార్క్ పెట్టేస్తాము, అయిపోయా. బయటకు వచ్చి చూసుకునేసరికి పప్పులోన కాలేసేస్తాం. అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది మనకి ఇక్కడ 51 అవుతుంది. ఓకేనా? అందుకే చేసేటప్పుడు లెక్క ఏమడిగాడు అనేది క్షుణ్ణంగా పరిశీలించుకోండి. ఓకేనా? సో అలాగే ఈ లెక్కలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? మీరు ఎవరు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మానేస్తున్నారు. ఓకేనా? అలాగే లైక్ చేయండి. అలాగే మీ యొక్క డౌట్లని, మీకు నా యొక్క ప్రాబ్లమ్స్ అంటే ఈ లెక్క అర్థం కాకపోయినా, లెక్క క్లారిటీగా నేను చెప్పలేకపోయినా, ఓకేనా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మీకు బోర్డు క్లియర్గా కనబడకపోయినా, ఏది ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి. ఓకేనా? సో కామెంట్ చేయండి. ఓకే, మీ యొక్క కామెంట్ వల్ల నాకు ఎంతమంది వీడియో చూస్తున్నారు, ఎంతమంది నా క్లాస్ అర్థమవుతుంది అనేది విషయం నాకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఇచ్చే కామెంట్ బట్టి, మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ బట్టి నేను మరికొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. మరికొన్ని మోడల్స్ అనేవి తెచ్చి మీ ముందు ప్రజెంటేషను చేయగలుగుతాను. సో అలాగే మన VLP maths tricks YouTube ఛానల్ని like and share and subscribe చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అర్థమెటిక్లో ఫస్ట్ చాప్టర్ అనేటువంటి నిష్పత్తి అనుపాతాలు క్లోజ్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ చాప్టర్ అనేది మీకేం కావాలనేది, సార్ మాకు ఈ చాప్టర్ కావాలని మెజారిటీ ఆఫ్ the peoples ఏదైతే కోరుకుంటారో ఆ చాప్టర్ అనేది నెక్స్ట్ నేను స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ అర్థమెటిక్ సిలబస్లో అంకగణితంలో నెక్స్ట్ చాప్టర్ మీకు ఏం కావాలి? ఓకేనా? పర్సంటేజ్ కావాలా, బారు వడ్డీలు చక్కెర వడ్డీలు కావాలా, లేదంటే గడియారాలు కావాలా, లేదా ఏ లెక్కలైతే మీకు కావాలనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా? కామెంట్ చేయండి. నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ క్లాస్లో మీ ముందుకే ఓకేనా మళ్ళీ వస్తాను. అలాగే రీసెంట్గా మనకి డిఎస్సి టెట్ ఎగ్జామ్లు ఉన్నాయి, దానికి చాలా బాగా ప్రిపేర్ అవుతున్నారు అని అనుకుంటున్నాను. సో ఎవరికైనా ఈ విషయంలో ఎటువంటి డౌట్ ఉన్నా, ఓకేనా, టెట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలనే విషయాన్ని కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు మీ ముందుకు చెప్తాను మీకు. అలాగే డిఎస్సిలో కూడా ఉన్నటువంటి తక్కువ సమయంలో ఏ ఏ సిలబస్ని ఎలా చదవాలనేది కూడా ఒక వీడియో చేసి పెడతానని కూడా మీకు చెప్పాను, చేస్తాను. ఓకేనా? మీ ముందుకు మళ్ళీ ఆ వీడియో క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఈలోపు మీకు ఏ చాప్టర్ అర్థమెటిక్లో నెక్స్ట్ ఏ చాప్టర్ కావాలి ఈ అంకగణితంలో అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన దాన్ని బట్టి నేనైతే మీకు మీ ముందు ఆ క్లాస్ని నెక్స్ట్ వీడియోని అందించడం అనేది జరుగుతుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ని పెంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Thank you for all of you my dear subscribes.